Welcome to our channel. రేపటి నుంచి మాలవీయ యోగం ప్రారంభం కాబోతోంది. ఈ యొక్క 4 రాశుల వారికి పట్టిందల్లా బంగారం అంటున్నారు జ్యోతిష్య నిపుణులు. ముఖ్యంగా బ్యాంక్ బ్యాలెన్స్ కూడా విపరీతంగా పెరగబోతూ ఉంది. అంతటి అద్భుతంగా ఉండబోతుంది. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి మిథున రాశి వారు. ఈ రాశి వారికి తమ పనిపై దృష్టి సారిస్తూ కష్టపడి పనిచేస్తారు. ఎందుకంటే మీరు గ్రహస్థితులు అనేవి మీకు అంత అద్భుతంగా ఉండబోతున్నాయి కాబట్టి ఈ రాశుల వారికి ఇంత అద్భుతంగా ఉండబోతుంది. ఇప్పటి వరకు కోల్పోయినవన్నీ సంపాదించుకుంటారు. అనవసర ఖర్చులు నివారించడానికి ప్రయత్నించండి. యువత తమ అలవాట్లను అదుపులో ఉంచుకుని మద్యం, సిగరెట్ వంటి వాటికి ఇతరులకు చెప్పిన తర్వాతే దూరంగా ఉండాల్సి ఉంటుంది. మీ సోదరులతో సత్సంబంధాలు కొనసాగించండి. మీరు ఆమెను చాలా కాలంగా కలవాలనుకుంటే ఈ రోజే ఆమెను కలవండి. మీరు బయట ఉంటే ఫోన్లో ఆమె యోగ క్షేమ సమాచారాలను విచారించండి. మీ చర్మాన్ని రక్షించుకోండి. పూర్తి బట్టలు ధరించి ప్రకాశవంతమైన సూర్యకాంతిలో బయటకు వెళ్ళండి. కర్కాటక రాశివారు. రక్షణ రంగంలో పనిచేసే కర్కాటక రాశి వారు తమ బాధ్యతగా భావించి పూర్తి నిజాయితీతో పనిచేస్తారు. అదృష్టం వ్యాపార వర్గానికి అనుకూలంగా ఉంటుంది. వ్యాపారం చేసే వారికి, ఉద్యోగంలో ఉన్న వారికి విపరీతమైనటువంటి యోగాలు రాబోతున్నాయి. స్వయంగా పనిచేయడానికి ముందుకు వెళ్తారు. యువకుల మనసు మతం వైపు ప్రేరేపించబడుతుంది. మీరు మీ అన్నయ్యను చాలా కాలంగా కలవకపోతే సమయం కేటాయించి అతన్ని కలవడానికి వెళ్ళండి. బయట నివసించండి. అప్పుడు అతన్ని కాల్ చేయండి. వాతావరణాన్ని దృష్టిలో ఉంచుకోండి. మీరు ఎక్కడికైనా బయటకు వెళ్తే ఖచ్చితంగా మీతో వాటిని ఉంచుకోండి. ధనుసు రాశి జాతకులు. ధనుసు రాశి జాతకులకు కూడా కొత్త ఉద్యోగంలో చేరిన ప్రారంభంలోనే ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో తొలగిపోతాయి. ఓపికగా ఉంటే అదృష్టం మీదే అవుతుంది. వ్యాపార పరిధిని విస్తరిస్తారు. కస్టమర్లు ఆకర్షించడానికి వ్యాపార పురోగతిని సాధిస్తారు. మీరు తీసుకున్న ప్రతి నిర్ణయం కూడా అందనాలు లెక్కించబోతుంది. చాలా కాలంగా పెండింగ్లో పనులన్నీ పూర్తి చేస్తారు. మీ కుటుంబాన్ని మీరు రక్షించుకోబోతూ ఉన్నారు. మకర రాశి వారు. ఈ రాశి వారికి కూడా ప్రజెంటేషన్ ఇవ్వాల్సిన వారు బాగా ప్రిపేర్ అయ్యి తమ అభిప్రాయాలను పూర్తి రుజువుతో అందించాలి. ఉద్యోగులకు పని కేటాయించిన తర్వాత ఇతర పనుల సమయాన్ని వృధా చేయకుండా వారిపై కన్నేసి ఉంచాలి. విద్యార్థులు ఈ రోజు మంచి సమ్మర్ క్యాంప్ లేదా మెరుగైన కోర్సు చేయవచ్చు. కుటుంబంలో ఎవరికైనా ఒత్తిడి తెచ్చేందుకు ప్రయత్నించవద్దు. ప్రతి ఒక్కరు వారి ఆసక్తిగా అనుగుణంగా పనిచేయండి. అస్తమాన రోగులు ఉదయం సాయంత్రం ప్రాణాయామం చేయటం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.